అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరికాసేపట్లో అంటే ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం సమావేశమయ్యి మన ఆంధ్రప్రదేశ్తో పాటు మరొక 5 రాష్ట్రాలకు మనకు పార్లమెంట్ ఎన్నికలతో పాటు మనకు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేయబోతోంది. ఇక మరి కాసేపట్లో ప్రెస్ మీట్ అనేది కండక్ట్ చేసి మనకు ఏ ఏ రాష్ట్రంలో ఏ తేదీ నుంచి ఎన్నికలు ఉంటాయి, ఏ ఏ తేదీ నుంచి మనకు పోలింగ్ జరుగుతుంది, ఏ తేదీన కౌంటింగ్ ఉంటుంది, మొత్తం ఎన్నికల ప్రక్రియకు ఎన్ని రోజులు ఉంది అనే వివరాలన్నీ కూడా మరి కాసేపట్లో వెల్లడించబోతోంది. ఇక మరి కాసేపట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతుంది. ఇక వన్స్ ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చిన తర్వాత మనకు ఏ పరిస్థితులు ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో, అలాగే ఏ పథకాలు రద్దయిపోతాయి, ఇప్పుడు డబ్బులు విడుదల చేసినటువంటి పథకాల డబ్బులు జమ అవుతుందా కాదా, అలాగే మనకు ఎన్నికల నియమావళి ఏంటి అంటే ఎన్నికలకు సంబంధించి మనకు డబ్బులు ఎంతవరకు కూడా మనం తీసుకోకపోవచ్చు, సామాన్యులుగా ఉండి కూడా మన దగ్గర పర్సనల్ డబ్బులు కూడా ఉంటాయి, ఆ డబ్బులు పట్టుకెళ్ళచ్చా పట్టుకెళ్ళకూడదా, ఎన్ని రూపాయల వరకు కూడా మనం తీసుకెళ్ళచ్చు చేతి ద్వారా అనే వివరాలన్నీ కూడా ఎన్నికల రూల్స్ అన్ని కూడా తెలుసుకోండి. ఈసారి అయితే మనకు టఫ్గా అయితే ఉండబోతోంది ఎలక్షన్ కూడా. ఈ నేపథ్యంలో అన్ని రూల్స్ కూడా మీరు తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేసింది కాబట్టి ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు మనకు అనే వివరాలన్నీ కూడా వన్ బై వన్ అయితే మీకు అందరికీ కూడా తెలియజేస్తానండి. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, అంటే బాణం గుర్తు మాదిరి ఉంటుంది షేర్ బటన్, యారో మార్కు, ఆ దానిపైన క్లిక్ చేసి మీ బంధువులకు స్నేహితులకు అందరికీ కూడా వీడియోను షేర్ చేస్తే వారు కూడా మన ఏపీలో ఎన్నికలు ఏ తేదీన ఉంటాయి, ఎన్నికల కౌంటింగ్ ఎప్పుడు అనేది వారు కూడా మీతో పాటు తెలుసుకుంటారు. దయచేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు లైక్ బటన్, లైక్ బటన్ పైన క్లిక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతుందండి. ఇక ఎన్నికల కోడ్ రాకముందే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని పథకాలు అయితే డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు హడావిడిగా మనకి ఈ పథకాల డబ్బులను అయితే విడుదల చేశారండి. ముఖ్యంగా మహిళలకైతే డబ్బులు పడాలండి. ఇప్పటికీ ఇంకా డబ్బులు పడలేదు అసలు. నిన్న కూడా మన ఛానల్లో ఒక వీడియో అయితే వచ్చింది మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి, అలాగే మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి. ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 14వ తేదీన విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు జమ అవుతుందా కాదా, అసలు మాకు డబ్బులు వస్తుందా రాదా అని కూడా మహిళలందరూ కూడా కంగారు పడుతున్నారండి. ఇక ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నొక్కి మరీ చెప్పారు. ఏం చెప్పారంటే, ఎన్నికల కోడ్ వస్తుంది రేపో ఎల్లుండో, మీరు తప్పకుండా మీకు ఈ డబ్బులు వస్తుందో రాదో అని మీరు భయపడద్దు, ఖచ్చితంగా ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా అర్హత ఉంటే ఈ డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి రావడం జరుగుతుందని cm jagan గారు అయితే చెప్పారనమాట. కాబట్టి మరి కాసేపట్లో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినా కూడా ఆల్రెడీ ఈ పథకాలకు సంబంధించి బటన్ నొక్కేశాడు కాబట్టి ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తారని cm jagan గారు అయితే తెలిపారనమాట. ఇక మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల లేకపోతే అర్హుల లిస్టులో మీ పేరు లేకపోతేనే మీకు డబ్బులు అయితే ఆగుతాయి, కానీ లేకపోతే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే పడతాయని cm jagan గారు అయితే తెలిపారనమాట. ఇక ఎన్నికల కోడ్ నేపథ్యంలో మనకు ysrcheyutha డబ్బులు కూడా ఇంకా 18,750 రూపాయలు ఇంకా జమ కాలేదండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మహిళా ఓటర్లు ఎక్కువ శాతం మంది ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ పథకాల డబ్బులు జమ అవుతేనే కొద్దిగా ప్రభుత్వం పైన మంచి పేరు అనేది ఉంటుందనే ఉద్దేశంతో కూడా ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వేస్తామని కూడా cm jagan గారు నిన్న మీటింగ్లో చెప్పడం జరిగింది. ఈబీసీ నేస్తం మీటింగ్లో అయితే మరీ మరీ చెప్పడం జరిగింది. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి 15,000 ఖచ్చితంగా జమ అవుతాయంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. అలాగే ఇక మరికాసేపట్లో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేస్తుంది. వన్స్ ఈ ఎన్నికల కోడ్ అనేది వచ్చిన తర్వాత మనం ఏమేం చేయొచ్చు, ఎంత డబ్బులు తీసుకెళ్ళొచ్చు, అసలు ఎన్నికల రూల్స్ ఏంటి అనే వివరాలు కనుక ఒకసారి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్నం 3 గంటల నుంచి కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేస్తుందండి. కేంద్ర ఎన్నికల సంఘము మనకు ప్రెస్ మీట్ అనేది పెట్టి ప్రెస్ మీట్లో మనకు వివరాలంటే వెల్లడించబోతున్నారు. ఇక ఏ రాష్ట్రానికి ఏ తేదీన ఎన్నికలు ఉంటాయి, ఏ తేదీన కౌంటింగ్ ఉంటుంది, ఏ తేదీ వరకు నామినేషన్లు, ఏ తేదీ వరకు ప్రచారం చేసుకోవచ్చు, ఇక ఏ తేదీన ఎన్నికలు జరుగుతాయి, ఏ తేదీన కౌంటింగ్ ఉంటుంది, అలాగే ఏ తేదీన ప్రభుత్వం ఏర్పాటు అవుతుందనే వివరాలన్నీ కూడా వెల్లడించబోతుంది మరి కాసేపట్లో. ఇక ఈ వివరాలు వెల్లడించిన తర్వాత ఈ షెడ్యూల్ అనేది విడుదలైన వెంటనే మరుక్షణమే ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేస్తుందండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఎవరైనా సరే 1,00,000 రూపాయలకు మించి పట్టుకెళ్ళకూడదండి. మీరు గమనించండి, సాధారణంగా కూడా మనకు ఏదో అవసరాలు ఉంటాయి, మనం అందరం సామాన్యులము, మనం ఏదైనా అవసరాలుండి మనకు డబ్బులు 1,00,000, 1,50,000, 2 లక్షలు ఇలా తీసుకొచ్చుకోవాల్సిన అవసరం అయితే వస్తుంది. మీరు ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా ఈ డబ్బులను అయితే ఎక్కడికి కూడా తీసుకెళ్ళడానికి లేదండి. 1,00,000 రూపాయలకు మించి తీసుకెళ్తే మీ డబ్బులను అయితే మీరు ఎన్నికల కమిషన్ వాళ్ళైతే తీసుకునేస్తారు. తర్వాత మీరు సరైన ఆధారాలు చూపిస్తే ఎన్నికలు ముగిసిన తర్వాత మీ డబ్బులు అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రూల్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. అలాగే ఎక్కడ గుంపులు గుంపులుగా కూడా ఉండకూడదని ఇప్పటికే మనకు చెబుతూ ఉన్నారు. ఎన్నికల నియమావళి ప్రకారం ఎక్కడా కూడా గుంపులు గుంపులుగా ఉండకూడదు, ఒకరు లేదా ఇద్దరు కంటే అంతకంటే ఎక్కువ ఉండకూడదు. దీనిపైన కూడా చర్యలు ఉంటాయని కూడా ఎన్నికల కమిషన్ అయితే చెబుతూ ఉంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు మరికొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకురాబోతున్నారండి ఎన్నికల నియమావళిలో భాగంగా. మరి కాసేపట్లో ఏ ఏ రూల్స్ వస్తాయి అనేది కూడా ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కమిషన్, మన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం కూడా మనకు నిర్ణయం అయితే ప్రకటించబోతోంది. ఇవన్నీ కూడా ప్రకటించబోతున్నారండి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. మనకు ఎక్కువ డబ్బులు అయితే మనము చేతి నుంచి తీసుకుని వెళ్ళడానికి లేదు. ఫోన్పేల ద్వారా, గూగుల్ పేల ద్వారా కూడా ట్రాన్సాక్షన్ అయితే చేయకూడదండి. ఇది కూడా మీరు గమనించండి, మనసులో పెట్టుకోండి. మనకు 50,000 1,00,000 రూపాయలకు మించి కనుక ట్రాన్సాక్షన్లు చేస్తే కూడా మనకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయని కూడా ఎన్నికల కమిషన్ అయితే గతంలోనే చెప్పింది. ఇప్పుడు కూడా మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏది ఏమైనా కూడా మరి కాసేపట్లో ఎన్నికల కోడ్ అనేది వస్తుంది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అన్నీ కూడా బంద్ అయిపోతాయి. మనకు ఏ పథకాలు అమలు చేయడానికి వీల్లేదు. అలాగే మనకు నిన్నటి రోజునే నిన్న మధ్యాహ్నం మీటింగ్ అనేది పెట్టి కేంద్ర ఎన్నికల సంఘము మనకు హడావిడిగా అయితే ప్రెస్ మీట్ పెట్టి రేపు ఖచ్చితంగా రేపు మధ్యాహ్నం 3 గంటలకు, అంటే ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల చేస్తామని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి మరి కాసేపట్లో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేస్తుంది. కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక దీంతో పాటు ఏవైతే పథకాలు విడుదల చేస్తుందో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఆ పథకాల డబ్బులు ఖచ్చితంగా జమ అవుతాయని అంటున్నారు. మరి చూద్దాము, ఈ నెలలోనే మనకి ఎన్నికలు అయితే జరిగిపోతాయి. అంటే వచ్చే నెల ఏప్రిల్లో ఎన్నికలు అయితే ఉంటాయి, తర్వాత మేలో కౌంటింగ్ ఉంటుంది, జూన్లో కొత్త ప్రభుత్వం అయితే ఏర్పాటు అవుతుందన్నమాట. ఈ విధంగా ఎన్నికల కమిషన్ అనేది ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల చేయబోతుంది. ఇక కొన్ని పథకాల డబ్బులు రావచ్చు, కొన్ని పథకాల డబ్బులు రాకుండా కూడా పోవచ్చండి. మనకు పథకాలపైన ఆశ వదిలేయండి ఇంకా, ఎందుకంటే ఎన్నికల అంకానికి వచ్చేసాం కాబట్టి మనకు పథకాల విషయాన్ని పక్కన పెట్టేయండి. తిరిగి మళ్ళీ కూడా ఏదైనా కొత్త ప్రభుత్వం ఏర్పడితే మళ్ళీ కూడా యథావిధిగా మనకు జూన్ నుంచి పథకాలు అయితే కొనసాగుతాయి. కాబట్టి ఇప్పట్లో ఈ 2 నెలల పాటు కూడా మనకు ఏప్రిల్ మే 2 నెలల పాటు కూడా మనకు పథకాలు అనేటివి ఏవి ఉండవు, అన్నీ కూడా బంద్ అయిపోతాయి. ఈ విధంగా మనకు ఎన్నికల కమిషన్ ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల చేయబోతోంది. ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి రాబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇది మనకు అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే తప్పకుండా వీడియోను షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ప్రతి ఒక్కరికి కూడా వీడియోను షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ల ద్వారా. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇది అనమాట ప్రస్తుతానికి ఎన్నికలకు సంబంధించి, ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి మరిన్ని వివరాలు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను చూస్తూనే ఉండండి.